కటాక్షానికి మనం పాత్రులవుదామని కోరుకుంటూ ఈ పరమేశ్వరుడ అనుగ్రహానికి పాత్రలమవుదాము అన్నాం. ఏ విధంగా అండి మనం పాత్రులయ్యేది? పరమేశ్వరుడు అనుగ్రహం ఏ విధంగా పొందాలి అంటే మనం జన్మానికల్లా శివరాత్రి అంటారు, సామెత వింటూ ఉంటాం మనం కదండి. ఎన్ని జన్మలెత్తినా మనం మళ్ళీ పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం అని మళ్ళీ తల్లి గర్భంలో ప్రవేశిస్తున్నాం, మళ్ళీ పుడుతూ ఉన్నాం. ఇది ఎప్పటికి ఆగేది అంటే పరమేశ్వరుల్లో మనం లయమైనప్పుడు మాత్రమే పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం మనకు కలిగినట్టు లెక్క. ఈ జనన మరణ చక్రం నుంచి బయటపడడము అంటే మనం పరమేశ్వరుని దర్శించాలి. అలా ఆ ప్రయత్నంలోనే మనం ఒక్కొక్క పర్వదినాన్ని నిత్యము జరిగే ప్రక్రియే భగవదారాధన అనేది, భగవంతుని పొందాలని మనం ప్రయత్నించేది. కానీ కాలమాన విశేషాలను బట్టి ఒక్కొక్కసారి మనం ఒక్కొక్క రోజున, ఒక్కొక్క దినాన, ఒక్కొక్క సమయాల్లో చిన్న పని చేసినా దాని ఫలితం పెద్దది మనకు కలుగుతూ ఉంటుంది. అలా ఈ రోజున గనక పరమేశ్వరుని గనక ధ్యానించినట్లయితే విశేషమైన ఫలితం మనకి కలుగుతూ ఉంటుంది. ఎలాగండి, ఏ విధంగాను అంటే ఉపవాస దీక్ష, జాగరణ మొదలైనవి చెయ్యమని చెప్పారు. ఉపవాసం అంటే ఏమిటండి? ఉపవాసం అంటే ఏమి తినమండి, ఏమి తినకుండా ఉండడం అనుకుంటున్నాం మనం. ఏది తినకుండా తాగకుండా ఉండడమేనా? ప్రతిరోజు అవి చేస్తూ ఉంటాం. ఆ తినడం తాగడం కోసమే ఎవరు ఎన్ని పనులు చేసినా కూడా, ఇంట్లో ఆడవాళ్ళందరూ వంటలు చేసినా వార్పులు చేసినా ఇవన్నీ కూడా ఇంట్లో అందరికీ కడుపు నిండా పెట్టడానికి. మరి మగవారు ఏ ఉద్యోగం చేసినా, ఏ వ్యాపారం చేసినా, ఏ పనికి వెళ్ళినా కూడా ఇంట్లో అందరూ భోజనం చేయడానికే. వారు చేసేది వీరు చేసేది దానికోసమే. మరి అది మానడం ఏమిటండి అంటే మూడు వందల అరవై ఐదు రోజులు భగవంతుడు మనకి ఇచ్చాడు. అందులో మూడు వందల అరవై నాలుగు రోజులు మీ ఇష్టం వచ్చినట్లు ఉండండి. ఒక్క రోజైనా వాటి మీద దృష్టి మానేసి నా మీద దృష్టి పెట్టి ఉంచండి. ఎందుకంటే ఇన్ని రోజులు ప్రతిరోజు మీకు అన్నీ అందిస్తున్నాను కదా, అలా అందిస్తున్నా నన్ను గుర్తించండి అంటున్నాడు. అంటే ఆయనకి కావాలా మన గుర్తింపు? మన మీద ఉండే ప్రేమ వాత్సల్యం. ఆయన బిడ్డలం కదా మనందరం. అందువల్ల నా బిడ్డలు నేనున్నానే అని మర్చిపోతే, ఉన్నానని నన్ను గుర్తించకపోతే వాళ్ళు అధోగతి పాలవుతుంటారు, మళ్ళీ జనన మరణ చక్రంలో పడి తిరుగుతూ ఉంటారు, అందువల్ల నన్ను ఒక్కరోజు ధ్యానించండి అని ఆయన చెప్తూ ఉన్నారు. అలా చెప్పేటప్పుడు భగవంతుడికి వాసము అంటే వసించుట, మనం జీవించి నివసించడం. ఉపవాసము, ఉప అంటే సమీపము అని అర్థం. ఉపవాసము అంటే ఈరోజు సమీపంగా ఉండాలట మనం. దేనికి సమీపంగా అండి? రోజు మనం తిండికి నిద్రకి సమీపంగా ఉంటున్నాం. కానీ ఈ రోజున మనం భగవంతునికి సమీపంగా ఉండండి అని చెప్తున్నారు. అది ఉపవాసం అంటే. మరి నిజానికి ఇవాళ చాలామంది ఇది తినచ్చా అండి, పళ్ళు తినచ్చా, పాలు తాగచ్చా లేదా, మంచినీళ్ళు తాగచ్చా అండి, గుడికి వెళ్ళొచ్చాకనే తాగచ్చా అండి అని ఎంతమంది అడుగుతున్నారో. నిజంగా వాళ్ళందరికీ జోహార్. అదేంటండి మీరు విసుక్కోవాలి కదా అలా అడుగుతుంటే, ప్రతి చిన్న చిన్న అనుమానాలు ఏమిటండి అనొచ్చు. వాళ్ళ యొక్క శ్రద్ధకి నేను జోహార్ చెప్తున్నాను. ఇవాళ ఎవ్వరు ఫోన్లు చేసి అడిగినా కూడా వాళ్ళందరికీ విసుగు లేకుండా చెప్పాను. మనం శరీరాన్ని నిలుపుకోలేకపోతే, నీరసం వచ్చేస్తుంటే, కళ్ళు తిరిగిపోతుంటే తినండి, తాగండి. మానకూడదు ఏది అంటే నామస్మరణ. గట్టిగా చేయలేకపోతున్నాం, మనసులో ధ్యానించాలి. ఆ శివుని రూపాన్ని, శివుని యొక్క పాదాలు, వాటిని ధ్యానించడం, లేదా మనం విన్నటువంటి శ్లోకాల్ని జ్ఞప్తికి తెచ్చుకోవడం, ఆ రూపాన్ని, ఆ లింగ రూపాన్నో ఆయన రూపాన్నో మనం ధ్యానిస్తూ ఉండడం, లేదా ఆయన గురించినటువంటి శ్లోకాలు, స్తోత్రాలు, కథలు ఏవైనా ఉంటే వినడం, చదవడం, గుర్తు చేసుకోవడం. ఇదే భగవంతుడికి సమీపంగా ఉండడం అంటే. ఏదో చెయ్యక్కర్లేదండి, పెద్ద పెద్ద కార్యక్రమాలు, యజ్ఞయాగాలు అన్నీ చెయ్యమని చెప్పలే, శరీరాన్ని చాలా అలసట పెట్టమని చెప్పలేదు. ఒక్క కీర్తన పాడుకోండి. ఒక కీర్తన వచ్చిందనుకోండి, రోజంతా అది పాడుకోవచ్చు, నమశివాయ మంత్రం చేసుకోవచ్చు. అలా భగవంతుని మీద దృష్టి పెట్టి, పరమేశ్వరుడు ఇవన్నీ నాకు అనుగ్రహించావయ్యా. నిజానికి కష్టాలు గుర్తుపెట్టుకుంటున్నాం కానీ మనం పొందుతున్న సుఖాలు ఎవరైనా గుర్తుపెట్టుకుంటున్నామండి? ఎవరు గుర్తుపెట్టుకోవట్లేదు. వాటిని గుర్తుపెట్టుకోవాలి. ఎన్ని సుఖాలు పొందుతున్నామో తెల్లవారు లేచి.